హలో అండి, welcome to budget fashion. ఈరోజు వచ్చేసి ఒక బ్యూటిఫుల్ అండ్ గ్రాండ్ అవుట్ఫిట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి మనకి ఆర్డరు US నుంచి వచ్చిందండి. తనెవరో మనకి తెలియదు, యూట్యూబ్ ఛానల్ చూసే మనకి ఆర్డర్ అయితే ఇచ్చారనమాట. తన పేరు జ్యోతి అండి. Thank you జ్యోతి గారు, నన్ను నమ్మి ఆర్డర్ ఇచ్చినందుకు. అండ్ ఇది వచ్చేసి కలీస్ లెహెంగా అండి. మనం ఈ ఫ్యాబ్రిక్ గురించి ఆల్రెడీ ప్రీవియస్గా మన ఛానల్లోనే సేల్కి పెట్టాను. కలీస్ అంటే ఒక్కొక్క కలీ అలాగా, ఇది వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల జారిపోతుంది అనమాట, ఉండట్లేదు. సో ఒక్కొక్క కలీ అలాగా మనము వీడియో పెట్టున్నాము మన ఛానల్లో. ఇంకా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఇది థ్రెడ్ వర్క్, మీరు కావాలి అంటే ఇంకా షైనింగ్ థ్రెడ్, ఇదేమో నార్మల్ థ్రెడ్ అండి. మీరు కావాలి అంటే షైనింగ్ థ్రెడ్లో కూడా ఇంకా ఉన్నాయన్నమాట మోడల్స్. వీటిల్లో ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి చెప్తాను. ఇది వచ్చేసి మనము వీళ్ళు ఎలాగా స్టిచ్ చేయమన్నారంటే ఒక lehenga and 2 crop tops. ఒకటి బ్లౌజ్ లాగా స్టిచ్ చేసాము, ఒకటి క్రాప్ టాప్ లాగా స్టిచ్ చేసాము. అండ్ దాంతోపాటు ఇది మనము చున్నీ అయితే దీనికి పేరప్ చేసామన్నమాట. ఫస్ట్ లెహెంగా చూపిస్తాను, తర్వాత బ్లౌజెస్ అనేవి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మనకి లెహెంగా అండి. ఇవన్నీ కలీస్ అన్నమాట. మనం కలీస్ ఒక్కొక్క కలీ ఇంత కాస్ట్ అని ఉంటుంది, దాని ప్రకారంగా మనమైతే కొనుక్కొని మనకి ఎన్ని కావాలంటే అన్నీ స్టిచ్ చేసుకోవాలన్నమాట. మీరు ఓన్లీ విడిగా ఫ్యాబ్రిక్ కావాలన్నా సరే, కలీస్ కావాలన్నా సరే మీరు కొనుక్కోవచ్చు. సో చూసారు కదా, లెహంగా అయితే ఇలా ఉంటుంది. ఇది చాలా హెవీగా గ్రాండ్గా ఉంటుంది అనమాట లుక్ అనేది. ఇది లెహెంగా. లెహెంగాలో మనకి ఇక్కడ కొంచెం pink shade, peach pink mixing అన్నట్లు ఉంటుంది అనమాట. ఆ కలర్తో మనము చున్నీ అయితే తీసామండి. ప్లెయిన్ అయితే తీసుకొని దానికి మళ్ళీ ఇక్కడ ఏదైతే వచ్చిందో అదే బోర్డర్ ఇచ్చారు ఇక్కడ. చూసారు కదా, ఇట్లా బోర్డర్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ప్లెయిన్ వద్దని చెప్పేసి అక్కడక్కడ ఇట్లా ఈ కుందన్స్ అయితే మనకి పర్ల్ కుందన్స్ అయితే అతికించడం జరిగింది. ఇది వచ్చేసి నేను స్టిచ్ చేయలేదండి, బట్ బొటిక్ అక్క చేత అయితే స్టిచ్ చేయించాను. ఎందుకంటే మనకి టైం లేదు. వీళ్ళకి వచ్చేసి జూన్ 14 కల్లా వాళ్ళ దగ్గరికి రీచ్ అవ్వాలి. నేను రిటర్న్ అయ్యిందే జూన్ 1కి అనమాట. సో మన దగ్గర మళ్ళీ స్టిచ్ చేసి పంపించే టైం లేక నేను బొటిక్ అక్కనైతే స్టిచ్ చేయమని చెప్పాను. మన కోసం అని చెప్పేసి వాళ్ళు రీజనబుల్ ప్రైస్లో అయితే స్టిచ్ చేయడం జరిగింది.
ఇది లెహెంగా. నెక్స్ట్ బ్లౌజెస్ చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి 2 బ్లౌజెస్ అండి. సేమ్ లెహెంగాకి 2 బ్లౌజెస్ అయితే డిజైన్ చేయమని చెప్పారు. ఇది వచ్చేసి టీనేజ్ గర్ల్కి 36 సైజ్ అయితే స్టిచ్ చేయమన్నారు. అండ్ వాళ్ళు మోడల్ అయితే సెండ్ చేశారు మనకి. సో స్లీవ్లెస్ ఈ విధంగా స్టిచ్ చేయడం జరిగింది. ఇది 36 సైజ్ అనమాట. ఇంకోటి వచ్చేసి 34 సైజ్ స్టిచ్ చేయమని చెప్పారు. హ్యాండ్స్ వచ్చేసి 10 ఇంచెస్ లెంత్ అయితే పెట్టమన్నారనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చాము. అండ్ బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉక్సులు అవి ఇచ్చామండి. బ్యాక్ సైడ్ ఉక్స్ ఇచ్చాము. అండ్ థ్రెడ్స్ ఇవి మనకు కావాలి అంటే ఉంచుకోవచ్చు, లేదు అంటే తీసేయచ్చు అనమాట. సింపుల్గానే ఇచ్చాము, ఎందుకంటే it self ఇది చాలా గ్రాండ్గా ఉంది, మరి ఇంకా హెవీ అయిపోతుందని సింపుల్గా ఇవ్వడం అయితే జరిగింది. దీనికి కూడా అక్కడక్కడ ఇవి స్టిచ్ చేసామన్నమాట. సో ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి పెద్దవాళ్ళ కోసం అండి. వీళ్ళే ఒక చిన్న పాప 6 మంత్స్ బేబీకి సేమ్ మన మామన్ బేబీ లాగా అయి ఉండొచ్చు, సేమ్ స్టిచ్ చేయమని చెప్పారు 6 మంత్స్ బేబీకి అనమాట. అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి 6 మంత్స్ బేబీ కోసం స్టిచ్ చేయడం జరిగిందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ చూడండి, ఇట్లా స్టిచ్ చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇట్లా మిక్సింగ్ ఫ్లవర్ అయితే ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఉక్సులు అవి పెడితే ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం పెద్ద అయినా సరిపోతుంది అని చెప్పేసి ఇట్లా థ్రెడ్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి up to 1 year 1.5 year వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ లెహెంగా కూడా చూడండి, సింపుల్ లెహెంగా అనమాట. జస్ట్ 4 కలీస్తో అయితే స్టిచ్ చేయడం జరిగింది. ఎందుకు ఇంత సింపుల్, ఇంకా కొంచెం హెవీగా రావచ్చు కదా అని ఫస్ట్ నాకు కూడా అనిపించింది. బట్ it self ఇది చాలా వెయిట్గా ఉంది. నాకు ఫస్ట్ చూడగానే అనిపించింది ఎందుకు ఇంత చిన్నగా ఉంది, ఇంకొంచెం వెడల్పు వస్తే బాగుండేమో అని. తర్వాత నేనే రియలైజ్ అయ్యాను అనమాట, ఇది ఇంకా మనం కనుక కలీస్ ఎక్కువ యూజ్ చేస్తే మోయలేరు పిల్లలు, ఎందుకంటే ఇది ఫుల్ థ్రెడ్ వర్క్ చూడండి, మొత్తం హెవీ థ్రెడ్ వర్క్ అనమాట. బరువు ఎక్కువగా ఉంటుంది, లెహెంగా అయినా సరే బరువు ఎక్కువగానే ఉంటుంది మనకి ఇది. లేదు లైట్ వెయిట్ అని నేనేం మిమ్మల్ని మోసం చేయాలనుకోవట్లేదు, ఇది బరువు ఉంటుంది ఖచ్చితంగా. దీంట్లో మీరు ఈ థ్రెడ్ వర్క్ కాబట్టి దీంట్లో మళ్ళీ చెమ్కీ థ్రెడ్ ఉంటుంది, అదంతా వెయిట్ ఉండదు. బట్ ఇది మాత్రం హెవీ థ్రెడ్ కాబట్టి ఇది ఖచ్చితంగా వెయిట్ ఉంటుందండి మనకి. అండ్ ఈ కింద వచ్చేసి ఇట్లా పైన బ్లౌజ్ ఏదైతే ఉందో దాంతో ఫిల్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఇది బేబీ డ్రెస్.
సో మీరు కూడా స్టిచ్ చేయించుకోవాలి అనుకున్నా లేదా ఈ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి అనుకున్నా సరే పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. నాకు తెలిసి ఈ డిజైన్ ఫ్యాబ్రిక్ అయితే అయిపోయింది, దీంట్లో కలర్స్ అయితే ఉండుండొచ్చు. సో మీరు మన ప్రీవియస్ వీడియో చూసి స్క్రీన్ షాట్ తీసి అడిగితే ఉంది లేని అనేది నేను చెప్తానండి. కొంతమంది స్టిల్ ఆ ఫోటోలు పెట్టండి ఫ్యాబ్రిక్స్ ఇవి అని అడుగుతున్నారు. ఫొటోస్ పెట్టడానికి నాకు అవ్వదండి, ఎందుకంటే నా దగ్గర బొటిక్ లేదు, నేను బొటిక్ దగ్గరికి వెళ్తాను అనమాట అంతే. సో నేను ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటాను, ఏదో ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే వాటి కోసం వెళ్తుంటాను, ఫ్యాబ్రిక్స్ కోసం వెళ్తుంటాను, కానీ బొటిక్ నాకు దగ్గరలో లేదనమాట. ఎవరైనా మీరు తీసుకోవాలి అంటే ఫ్యాబ్రిక్ మన ఛానల్లో వీడియోస్ చూసి స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియోస్లో చాలా క్లియర్గా వచ్చాయి. నేను వీడియోస్ తీసేటప్పుడే చెప్పాను ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలాగే కనిపిస్తుంది, చాలా క్లియర్గా కూడా ఉన్నాయన్నమాట వీడియోస్ అనేవి మనకి. సో ఎవరైనా కావాలి అనుకుంటే ఆ వీడియోస్లోనే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి, నేను అవైలబిలిటీని బట్టి మీకు కొరియర్ అనేది చేస్తాను. సో ఇవి అండి ఈరోజు డ్రెస్సెస్ అయితే. హోప్ ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాం. Until then bye.